Hi views, పాదాల మీద నడిచేది పాదయాత్ర. మన జగన్ గారు ఏదో చెప్పారండి, ఏంటిది ఆయన చెప్పింది? రేవు ఉంది అంటే పోర్ట్ ఉంది కాబట్టి బాంబేని బాంబే అంటారు, పోర్ట్ ఉంది కాబట్టి మద్రాసుని చెన్నై అంటారు, ఇంతే కదా ఆయన చెప్పాడు. చేపలు పడటం గురించి ఏం చెప్పాడు ఆయన? చెయ్యి పట్టి చేపలు పట్టడం నేర్పించడమే చేయూత. అసలు ఎందుకులేండి ఈ వేలో ఇప్పుడు రేవ్ పార్టీకి సంబంధించి కొంచెం అర్థవంతంగానే మన Navdeep చెప్పున్నాడు. Rave Party అంటే రేయింగ్ బవళ్ళు, రేత్రి పగలు కంటిన్యూ చేసేది రేవ్ పార్టీ రా బాబు అన్నాడు. ఇంతకు ఇతని దగ్గర టాపిక్ ఎందుకు? అతను లేటెస్ట్ సినిమా ఏదో ఉండే ప్రమోషన్ యాక్టివిటీ చేస్తున్నాడు. Then Bengaluru rave party ఉంది కదా, అన్నా ఏందన్నా ఈసారి నీ పేరు రాలేదు, రేవ్ పార్టీ అయినా డ్రగ్స్ ఫస్ట్ నీ పేరే కదన్నా వచ్చేది అని చెప్పేసి అన్నారు. ఎంత స్పోర్టివ్గా తీసుకున్నాడంటే సరదాగా నవ్వుతూ, thanks బాబు ఈసారి నన్ను వదిలేశారు, ప్రతిసారి ఎక్కడ ఏది దొరికినా ముందు నా పేరే వేసి ఉండేవాళ్ళు, ఈసారి నా పేరు వేయలేదు, సంతోషం ఈసారి అయినా నా పేరు వేయనందుకు. అసలు రేవ్ పార్టీ అంటే రేయింగ్ బౌల్ చేసుకునే పార్టీ, ఇంకా దానికి గ్యాపే ఉండదు, ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఒక్కొక్క రేవ్ పార్టీ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ రేవ్ పార్టీ అన్నది అసలు ఏంటని, అందులో నేను క్లియర్గా చెప్పా. కొన్ని డ్రగ్స్ మందు వీటితోనే ఉంటే క్లోజ్డ్ రూమ్స్, కొన్ని వచ్చే సెక్స్ కూడా ఉండేది, కొన్ని న్యూ డ్రెస్సులు, కొన్ని ఫ్యాంట్స్ రకరకాలుగా ఉంటాయని. సో ఒక్క రేవ్ పార్టీ ఒక్కలాగా ఉండిద్ది అనమాట. Navdeep కూడా ఇప్పుడు చెప్పింది, బట్ Navdeep చెప్పింది నుంచి మనం తీసుకోవాల్సింది. గతంలో కూడా చెప్పున్నాడు, క్లాస్లో రెండు గొడవ చేసినట్టు ముందు లాస్ట్ బెంచ్ నుంచో పెడతారు. అలా ఈ సినిమా వాళ్ళకి సంబంధించి రేవ్ పార్టీ అయినా డ్రగ్స్ అయినా ఫస్ట్ నన్ను లేపుతూ ఉన్నారు, నన్ను పిలుస్తున్నారు తప్ప వేరేది కదరా నాయనా బాబు అని చెప్తా ఉన్నాడు. లాస్ట్ బెంచ్లో కూర్చున్న ప్రతిోడు గొడవ చేయడు కదా, అలాగే ఇతను వాడు అన్నట్టు అనుకోవచ్చు. అఫ్కోర్స్ గతంలో తీసుకున్న బాధ్యత అనుకోవచ్చు. ఇప్పుడైతే ఆ రేవ్ పార్టీకి సంబంధించి రేయింబవలు చేసుకునేది అది నిజం చెప్తూ, నన్ను ఈసారి వదిలేశారు రా బాబు నేను లేనందుకు, సో నిజాలు తెలుసుకున్నారు మీరు అని చెప్పటం. అండ్ ఫైనల్లీ దీనికి సంబంధించి జనాలు అయితే వెళ్తూనే ఉన్నారు, రేయింబవలు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు అని నిజమైతే నవ్వుతూనే చెప్పేశాడు.